Kantara Oscar పక్కా. ఇటీవల విడుదలైన Kantara Chapter 1 సినిమా భారతీయ చలనచిత్ర పరిశ్రమలో సృష్టిస్తున్న ప్రకంపనలు అన్నీ ఇన్ని కావు. ఈ సినిమా దర్శకుడు మరియు హీరో అయిన RishabShetty Kantara కు ముందు కేవలం ఒక కన్నడ భాష నటుడు మాత్రమే. కానీ KantaraChapter1 సినిమా విడుదల తర్వాత ఆయన పేరు దేశమంతా మారుమోగుచున్నాయి. బహుశా ఆయన పేరు తెలియని సగటు భారతీయ సినిమా ప్రేక్షకులు నేడు ఉండకపోవచ్చు. ప్రాంతీయ నటుడైన దేశమంతా అతని నటనకు దాసోహమన్నది. సినిమాని ప్రాంతాలకు అతీతంగా అద్భుతంగా ఆదరించారు. కండ్లప్పగించుకొని చూసేలా, రోమాలు నిక్కబొరుచుకునేలా, సాగతీతకు అవకాశం లేకుండా చక్కటి కథనంతో సినిమాను అద్భుత దృశ్యకావ్యంగా మలిచారు. రాతి రథం పరిగెత్తే సన్నివేశం సినిమా మొత్తానికి హైలైట్. సినిమాలో చూపించిన వ్యాపార సముదాయాలు, కోట ప్రాకారాలు మరియు ఇతర కట్టడాలు ఆ కాలానికి తగ్గినట్లే ఉన్నాయి. రాచరికపు వాసనలు, అతిపోకడలు లేకుండా సహజత్వానికి దగ్గరగా ఉన్నాయి. అడవిలో వింత జంతువులు చేసే దాడి గగ్గురుపాటుకు గురిచేస్తుంది. అడవి మనుషులు నోటితో చేసే శబ్దాలు ప్రేక్షకులను ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. తెగ ప్రజల జీవనశైలి, అడవి పరిసరాలు ఆహ్లాదకరమైన అనుభూతిని ప్రేక్షకులకు మిగులుస్తాయి. Kantara దేవతా సన్నివేశాలైతే ప్రేక్షకులకు పూనకాలే తెప్పిస్తాయి. అసభ్యతకు తావు లేకుండా తీసిన క్లీన్ సినిమా ఇది. Kantara సినిమా సంగీత దర్శకుడు అజనీష్ లోక్నాథ్ అద్భుతమైన ట్యూన్స్ని అందించాడు. తన మ్యూజిక్తో మ్యాజిక్ చేసి ప్రేక్షకులను మైమరచి థియేటర్లోని కుర్చీలకు అతుక్కుపోయేలా చేశాడు. రాజు కులశేఖర్ పాత్రను మరియు అతని మిత్రత్రయాన్ని కొంచెం హుందాగా చూపించి ఉంటే సినిమా మరింత బాగుండేది. మొత్తానికి RishabShetty దర్శకత్వం పరంగా మరియు నటనాపరంగా వెండి తెరపై తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. గతంలో వచ్చిన బాహుబలి, త్రిబులార్ సినిమాలను Kantara సినిమాతో పోల్చలేము. హైప్ తక్కువ, విషయం ఎక్కువగా ఉన్న సినిమా ఇది. పాత్రకు తగ్గట్టు హీరోను సినిమా మొత్తం కరుకుగా, మొరటుగా చూపించారు. ఈ సినిమాలో నటించిన పాత్రధారులు అందరూ అలరించారు. ఈ సినిమా భారతీయ చలనచిత్ర పరిశ్రమ నుండి ఆస్కార్కు నామినేట్ కావటం పక్కా. ఇక ఆస్కార్ అవార్డు ప్రకటించడం లాంఛనమే.